శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనోముని మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. అస్మత్పరమ గురుభ్యో నమః. విఖనస గురుభ్యో నమో నమః. PRADAKSHINA TV ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాశీస్సులు అందజేస్తూ ఈ సంవత్సరంలో రాబోయేటువంటి మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇప్పుడు రాసుల్లో నాలుగవదైనటువంటి కర్కాటక రాశి గురించి చర్చ చెప్పుకుందాం. ఈ కర్కాటక రాశి వారికి ఉండేటువంటి సహజమైన లక్షణం ఏంటంటే వారు అతి వేగంగా నిర్ణయాలు తీసుకుంటారు, అతి వేగంగా నడుస్తారు. వీళ్ళు చాలా వేగంగా తన యొక్క అవసరం అయిపోయిందంటే మాత్రం మళ్ళీ మనకు దొరకరు వీళ్ళు. కర్కాటక రాశి లక్షణము. వీళ్ళకి ఏదైనా అవసరం ఉంది అంటే మాత్రం ఇతరులు కాళ్ళ వెళ్ళినప్పుడు అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశి యొక్క సహజమైనటువంటి లక్షణం. ఇలా మరీ ముఖ్యంగా ఆశ్లేష నక్షత్ర జాతకులు ఉన్నారు అంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ ఆశ్లేష నక్షత్ర జాతకులు వాళ్ళకి కావలసినటువంటి దానికోసం ఎంతకైనా తెగిస్తారు. ఏదో ఒక రూపంలో నయాన భయాన సామదాన వేద దండ ఉపాయాలు చేసి తమ యొక్క కార్యాన్ని విజయవంతం చేసుకునేందుకు ప్రయత్నం చేస్తారు. ఈ నక్షత్రం చెడుదని కాదు ఇక్కడ, ఆ నక్షత్ర లక్షణం అది. ఇందులో పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్ర జాతకులు ఉంటారు. ఇక్కడ ఈ కర్కాటక రాశిని చూసినట్లయితే ఈ రాశిలో పునర్వసు నాలుగో పాదం హే అనే అక్షరం వస్తుంది. అట్లాగే హి అనే సారీ హి అనే అక్షరం వస్తుంది. పుష్యమి నాలుగు పాదములు who who hey హే డా అనే అక్షరాలు వస్తాయి. ఆశ్లేష నాలుగు పాదములు అంటే డి do day do అనే అక్షరాలు వస్తాయి. ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, పూజించే వాళ్ళు ఏడుగురు, అవమానించేవారు ముగ్గురు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గ్రహస్థితులు పరిశీలిస్తే భాగ్యస్థానంలో శని సంచారం, వ్యయంలోనూ రాశిలోనూ బృహస్పతి సంచారం, తృతీయ ద్వితీయాల్లో కేతు సంచారం, భాగ్య అష్టమంలో రాహు సంచారం. ఈ విధంగా గ్రహస్థితులను దీర్ఘకాలిక గ్రహాలతో అంచనా వేసినట్లయితే జన్మరాశి గురు సంచారం వలన అనారోగ్య సూచన. ఎప్పుడు ఇది? అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు అనారోగ్య సూచన ఉంటుంది. కానీ ఆ దానికి ముందుగా ఏముండదు.
మానసిక సంఘర్షణ కూడా ఉంటుంది. ప్రతి వానికి కూడా ఇది అవుతుందో కాదో, ఏంటో దీని పరిస్థితి ఎట్లా ఉంటుందో ఏంటో అనేటువంటి ఆందోళన ఎక్కువగా ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి. భూ సంబంధిత విషయాలన్నీ మాత్రం మీకు అనుకూలమైన అవకాశాలు ఉన్నాయి. మీకు సంబంధించిన భూమి విషయంలో కానీ, మీరు కొనాలనుకున్నటువంటి భూమి విషయంలో కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే, ఎంతో కాలంగా వివాదాలు ఉన్నట్లయితే వివాదాలన్నీ కూడా అనుకూలమవుతాయి. అయితే భవిష్యత్తు గురించి చక్కటి ప్రయాణ ప్రణాళికలు తయారు చేసుకుని ముందుకు వెళ్దాం అనుకుంటారు. కానీ మీరు చేసుకున్న ప్రణాళికలు ఫెయిల్ అయిపోయి దానివల్ల కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త సుమ. అనాలోచిత నిర్ణయాలలో కుటుంబ పరిస్థితులు కూడా బంధుమిత్రులతో కలహాలు, అవమానాలు జరిగి చిన్న చిన్న విషయాలు కూడా విపరీత పరిణామాలకు దారి చేసే అవకాశం ఉంది. ఇప్పుడు మే పద్దెనిమిది తర్వాత కుటుంబ స్థానంలోకి కేతు సంచారం చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే కేతు ద్వితీయ స్థానంలో కుటుంబ సంచారంలోకి వస్తాడో కుటుంబంలో మాటలతో యుద్ధం, వాక్కుతో అంటే మాటలతో అంటే వాక్కుతో యుద్ధం, ధనం వలన యుద్ధం, నేత్ర సంబంధమైన వ్యాధులు ఇబ్బంది పెట్టడము జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు మీరు ఒకటంటే వారు మరొకటి అర్థం చేసుకుని ఆ అర్థాన్ని అపార్థంగా మార్చి మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. మీరు చిన్నగా ఏదైనా ఒక విషయం పొరపాటుగా మాట్లాడినా, ఈ గ్రహస్థితి అని మాట్లాడినా మీ బంధువులు కానీ, మిత్రులు కానీ, ఆత్మీయులు కానీ వారందరూ కూడా దాన్ని అపార్థం చేసుకొని చిలికి చిలికి గాలివానగా మారి మీరు అవమానాలు పొందుతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా అంటే ముట్టినట్లుగా మాట్లాడి మాట్లాడినట్టుగా చాలా జాగ్రత్తగా జీవితాన్ని గడపవలసి వస్తుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి కూడా కొంత సంతృప్తి కలుగుతుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి చేపట్టిన కార్యాల్లో కొంత ఆలస్యం జరుగుతుంది. చిన్న చిన్న అనారోగ్యాల వలన కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. రాహుకేతుల ప్రభావం వలన ఆత్మస్థైర్యం కోల్పోవుట, చేపట్టిన కార్యాల్లో కొంత ఆలస్యం కూడా జరుగుతుంది. అష్టమ రాహు సంచారం వలన చేపట్టిన కార్యాల్లో ఒక్కొక్కసారి తీవ్రమైన జాప్యము, ఆలస్యం కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. వైద్య సంబంధమైన ఖర్చులు పెరుగుతాయి. అంటే అనారోగ్యం వలన కొంత ఖర్చు పెరిగేటువంటి అవకాశం ఉంది. స్థానచలన సూచనలు కనపడుతూ ఉన్నాయి. స్థానచలనలు అంటే ఉద్యోగస్తులకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కనపడుతూ ఉంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి కొంత ధన సంతృప్తినిస్తుంది. ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వారికి దాడు జరిగే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక రంగంలో అంటే ఈ దేవాలయంలో పనిచేసే వ్యవస్థలో ఉన్నవారు ఎవరైనా కావచ్చు, అట్లాగే ధార్మిక సంబంధమైన కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనేటువంటి వారు ఎవరైనా కావచ్చు, వారిపైన దాడులు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ ధార్మిక రంగంలో ఉన్నవారు తగు జాగ్రత్తగా ఉండవలసిందిగా మీకు ముఖ్యంగా సూచించడం జరుగుతోంది.
తీర్థయాత్రలు, దైవ సేవ వీటన్నిటి కూడా ఖర్చులు పెరుగుతాయి. ఖరీదైన వస్తువులు నష్టపోయేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సంవత్సరం. విదేశీ ప్రయత్నాలు చేయాలనుకునే వారికి మే పదిహేను లోపల మాత్రమే సఫలీకృతమవుతాయి. ఉదర సంబంధమైన, ఈ పొట్ట సంబంధమైనటువంటి ఆరోగ్య ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉన్నది. విద్యార్థులకి తాము కోరుకున్న కళాశాలలో ప్రవేశాలు లభిస్తాయి. సమాజంలో గౌరవాన్ని పోగొట్టుకోకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. వివాదాస్పదమైన విషయాలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని వాయిదా వేయడం మంచిది. వివాద సంబంధమైన విషయాలు ఏ విషయంలో మీకు భూమి విషయంలో అయినా, స్థిరాస్తి విషయంలో అయినా, చరాస్తి విషయంలో అయినా, ధన విషయంలో అయినా, కుటుంబ విషయంలో ఉన్నప్పటికీ కూడా వాటన్నింటినీ కొద్ది కాలం వాయిదా వేసి ఆ తర్వాత మాత్రమే ముందుకు వెళ్లాల్సి వస్తుంది. అంటే ఈ చరరాశి వాళ్ళ యొక్క లక్షణం ఏంటంటే ఏదైనా ఒక పని అనుకుంటే వెంటనే అయిపోవాలని ఆలోచన ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఈ పని ఇంతటితో అయిపోవాలి, అది అయిపోతేనే నిద్రపడుతుంది, లేకపోతే నిద్రపడుతుంది. నిద్రలో కూడా ఆలోచిస్తుంటారు వీళ్ళు. అట్లా కాకుండా చాలా జాగ్రత్తగా నిదానంగా అడుగులు వేసినట్లయితే అది కొంత క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. తామున్న రంగంలో కష్ట నష్టాలు ఆలోచించే నిర్ణయాలు తీసుకున్నట్లయితే తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాళ్ళు ఏ రంగంలో ఉన్నా సరే, ఉద్యోగంలో ఉన్నవాళ్ళైనా సరే, వ్యాపారంలో ఉన్నవారైనా సరే, రాజకీయ రంగంలో ఉన్నవారైనా సరే, అట్లాగే స్వయం ఉపాధి రంగాల్లో ఉన్నవారు, ఏ రంగంలో డాక్టర్లో, ఇంజనీర్లో, లాయర్లో ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఈ సంవత్సరం జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయనట్లయితే ఇబ్బందులు ఎదుర్కొంటారు. వాక్స్థానంలో కేతు సంచారం వలన మాట విషయంలో చాలా మాటని ఎంతో జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి ఈ సంవత్సరం. లేనట్లయితే వాక్ వల్ల చాలా ఇబ్బందులు కలుగుతాయి, చాలా ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. వ్యాపార రంగంలో ఉన్న వారికి కూడా అంత అనుకూలమైన సమయం కాదు. కళారంగంలో ఉన్న వారికి కొంత అవమానాలు ఎదురవుతాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి మధ్యస్థమైనటువంటి కాలం, అంత ఉన్నతమైన కాలం కూడా కాదు, అంత యోగవంతమైన కాలం కూడా కాదు. అట్లాగే ఈ రాజకీయ రంగంలో మరీ దిగజారిపోయి కిందకి వెళ్ళేటువంటి పరిస్థితి కూడా ఏమీ ఉండదు. అట్లా బ్యాలెన్స్డ్ గా ఈ సంవత్సరం ఉంటుంది. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం సామాన్యమైన కాలం. ప్రయాణాల విషయంలో మాత్రం అత్యంత జాగరూకతో వ్యవహరించాలి. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. నూతన మంత్రానుష్ఠానం చేసే అవకాశం ఉంది. కొంతమంది కొన్ని మంత్రములు ఉపదేశం తీసుకొని తద్వారా తమ యొక్క జీవితాన్ని సరైన దిశకి మరలించుకునే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ ఈ రాశి వారికి సంవత్సరం అంతా మిశ్రమం కానే ఉంటుంది. భాగ్యస్థానంలో శని సంచారం వలన తండ్రికి కానీ తండ్రి బంధువులకు కానీ ఏదైనా అనారోగ్య సూచన, తద్వారా మీకు మానసిక ఆందోళన ఏర్పడే అవకాశం, తండ్రికి తీవ్రమైన అనారోగ్యం కలిగేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ రాశి వారికి ఆలోచించినట్లయితే ఫలితాలు అత్యంత మిశ్రమంగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశివారు చాలా చాలా జాగ్రత్తతో ఈ సంవత్సరం వ్యవహరించాల్సి ఉంటుంది. ఈ రాశివారు మరిన్ని ఉత్తమమైన ఫలితాలు పొందాలంటే సుబ్రహ్మణ్య స్వామి అర్చన చేసుకోవడం మంచిది. అష్టమ రాహు ఏమాత్రం మంచివాడు కాదు. ద్వితీయ కేతు కూడా సామాన్యమైన ఫలితాలు ఇచ్చేటువంటి వాడే. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి ప్రతి మంగళవారం కూడా వీలైతే స్వామివారికి అభిషేకం చేసుకొని దానిమ్మ పండు నైవేద్యం పెట్టి ఆ పండుని మీరు ప్రసాదంగా తీసుకున్నట్లయితే మీకున్న ఈ కొన్ని సమస్యలు దూరం అయ్యే అవకాశం ఉంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యలు వచ్చేసి ఒకటి, రెండు, మూడు, తొమ్మిది. అట్లాగే ఈ రాశికి అదృష్ట వారములు వచ్చేసి సోమవారం, మంగళవారం, గురువారం, ఆదివారం. అదృష్ట రత్నములు వచ్చేసరికి కనక పుష్యరాగం కుడి చేతి చూపుడు వేలికి ధరించాలి, లేదా ముత్యము ఈ ఉంగరం వేలికి ధరించాలి. అట్లాగే అదృష్ట వర్ణములు వచ్చేసరికి తెలుపు చాలా బాగా కలిసి వస్తుంది. అట్లాగే పసుపు రంగు కానీ బంగారు రంగులో ఉండేటువంటివి కూడా కలిసి వస్తాయి. అదృష్ట దిశ వచ్చేసి తూర్పు కానీ ఉత్తరం కానీ వీరికి కలిసి వస్తాయి.